పేషెన్స్‌గా ఉంచి, ప్రతి ఒక్కరి సమస్యని మాట్లాడి, మా స్వపక్షం కంటే ప్రతిపక్షంకి ఎక్కువ టైం ఇచ్చి, వారికి డబల్ డబల్‌గా, త్రిబుల్ త్రిబుల్, ఏ అంశం వచ్చినా వాళ్ళే లేవాలి, ఏ అంశం వచ్చినా వాళ్ళే మాట్లాడాలి, ఏ దానికైనా సరే. అట్లా చెప్తే కూడా మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి సపోర్ట్ చేసిండ్రు. ఏం చేయాలంటే 10 నిమిషాలు పడుతుంది, ఎందుకంటే మా మెజారిటీ కౌన్సిలర్స్ అందరం ఉన్నాం. గతంలో లాగా పాస్ అని చెప్పుకొని వెళ్ళిపోయేటట్టు కూడా వద్దన్నాడు మా ఎమ్మెల్యే సార్. అన్న, మనమే ఉన్నాం మెజారిటీ, మేము పాస్ చేసుకొని లేచి వెళ్ళిపోతాం, ఇంకా వాళ్ళు ఎందుకు వినాలని కూడా అన్నాం. అంటే కూడా లేదు, అందరినీ కలుపుకొని పోవాలనే మంచి మనస్తత్వం ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారిని ఈ రోజు వాళ్ళు భయపడి లేచిపోయిండ్రు, చేయడం చేసిండ్రు అనడం చాలా తప్పు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. వారు లోపల ఒకటి మాట్లాడతారు, మీడియా ముందు రాగానే ఇంకేమో మాట్లాడతారు. మీడియా ముందు మాట్లాడితే హీరోలు అవుతారు అనుకుంటుర్రా, ఏమనుకుంటుర్రా? పబ్లిక్ అందరు చూస్తుర్రు, తాండూరు ప్రజలందరూ చూస్తుర్రు. 5 సంవత్సరాల నుంచి ఒక్కరోజు ప్రజా సమస్యలు అడగలే, ప్రజల సమస్యలు పట్టించుకోలే. తాండూరు ప్రజలు, ప్రెస్ సోదరులు అందరూ చూసిర్రు. నా గత గడిచిన 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పీరియడ్ పోయింది. తర్వాత 2 సంవత్సరాల్లో వర్గపోరుల ఒక్క మీటింగ్ కూడా కానీయకపోయింది. అందరు ఎంతో విజన్తోని, ఎంతో డెవలప్‌మెంట్ చేయాలనే ఉద్దేశంతో, నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చింది కదా, అది చేయాలి, సార్థకం చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సీట్ మీద కూర్చున్నా. కానీ ఒక్క రోజు కూడా ఒక మీటింగ్‌కి సపోర్ట్ చేయకుండా ప్రతి ఎజెండాకి అపోజే. ఏ మీటింగ్‌లో పెట్టినా అందరిని కింద కూర్చోబెట్టి, మీరు అది కూడా చూసిర్రు, మీటింగ్‌కి రానియకుండా కౌన్సిలర్లను పట్టుకున్నారు. అట్లా అన్ని రకాలుగా చేసిర్రు. ఇవన్నీ చేసినందుకే పాపం పెద్ద మనిషి మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోయిన కారణం కూడా వీళ్ళే. రోహిత్ రెడ్డి గారు ఓడిపోయినందుకు కారణం కూడా వాళ్ళ కౌన్సిలర్ల వల్లనే. ఎందుకంటే మంచిగా సాఫీగా మున్సిపల్‌ని సాగిస్తూ, కొనసాగిస్తూ డెవలప్‌మెంట్ చేస్తే ఈరోజు మళ్ళీ ఆయన కూడా గెలుస్తుండే. కానీ ఇవన్నీ వాళ్ళ మాటలు విని, వాళ్ళ మాటలు చేసి ఒక్క మీటింగ్ కానియకుండా, ఒక్క డెవలప్‌మెంట్ చేయనీయకుండా చేసిండ్రు. ఆయనని ఇంటికి పంపించారు. ఆ క్రెడిట్ కూడా వాళ్ళకే. కానీ ఇప్పుడు తాండూరు జనాలు చాలా సంతోషపడుతున్నారు, ఎందుకంటే ఒక మంచి ఎమ్మెల్యే గారు గెలిచిర్రు, మనకు ఒక మంచి ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తారు. ప్లస్ తప్పుంటే మా సొంత పార్టీ కాదు, ఏ పార్టీ కాదు, తప్పుంటే తప్పనే చెప్తారు. ఇందులో ఇప్పుడు చేసుకోవాలంటే మంచిగా చేసుకోవచ్చు. ఉండనమ్మా, వాళ్ళు అపోజ్ చేస్తున్నారు కదా, ఎందుకు అని చెప్పేసి.
మేము ఆయన, ఆమె ఎమ్మెల్యే గారికే గౌరవించలేదు. అది మేము తిరస్కరిస్తున్నాము. మన కాన్స్టిట్యుయెన్సీకి మొట్టమొదటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఆయన మాట్లాడనీయకుండా ఆమె బెల్గొట్టి తీసుకోపోవడం కౌన్సిల్ నుంచి, ఇది చాలా తీవ్రమైన తప్పు. దీన్ని మేము ఖండిస్తున్నాం.
ఎమ్మెల్యే గారు కూర్చుంటే బెల్గొట్టి తీసుకోపోవడం
ఆయన మాట్లాడతాము అంటే
సిగ్గుచేటు ఇది, సిగ్గుచేటు. ఎమ్మెల్యే కూర్చుంటే కూడా, ఎమ్మెల్యే గారు కూర్చున్నారు, ఎమ్మెల్యే గారు కూర్చుంటే కూడా బెల్ కొట్టి ఎమ్మెల్యే గారికి తోలుకోపోవడము ఇది సిగ్గుచేటు. ఎంతవరకు సమంజసం చెప్పాలి. అరే, మేము ఏమనుకుంటున్నాం? నేను నా ప్లేస్ చెప్పిన ఎమ్మెల్యే గారికి no controversy, vote of thanks చెప్తాము మేము.
మేము thanks చెప్తాం.
అని చెప్తే కూడా బెల్ కొట్టి తీసుకోపోవడం ఎంతవరకు సమంజసం? ఇది చైర్మన్, ఇది ఎజెండా ఉంది, ఎజెండాలో ఒక్క డెవలప్మెంట్ వర్క్ లేదు, మొత్తం బిల్స్. మీరు మున్సిపల్ కమిషనర్ నుంచి ఎజెండా కాపీ తీసుకోండి దయచేసి. ఒక్క డెవలప్మెంట్ వర్క్ లేదు ఈ అవినీతి ఎజెండాకి. మరి ఎమ్మెల్యే గారికి మీరు అడగండి, మా ప్రెస్ మిత్రులు, ఈ అవినీతి ఎజెండాకి, ఈ అవినీతి చైర్మన్ కి సహకరిస్తున్నారా, సపోర్ట్ చేస్తున్నారా, ఈ ఎజెండా పాస్ చేస్తున్నారా? మళ్ళీ ఎమ్మెల్యే ప్రజల తిరిగి, తాండూరులో తిరిగి మళ్ళీ ఏం సమాధానం ఇస్తారు ఈ అవినీతి ఎజెండా గురించి? మొత్తం ఒక్క బిల్లు, ఒక్క మొత్తం బిల్లు ఉన్నది, ఒక్క డెవలప్మెంట్ వర్క్ లేదు ఈ ఎజెండాలో. ఆమె ఎమ్మెల్యే గారికి అడగండి, ఇటువంటి అవినీతి ఎజెండాకి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అరే, ఒక ఎమ్మెల్యే ఉండి, first citizen of Tandur constituency ఉండి, మీరు ఒక చైర్మన్ బెల్ కొట్టి పోతే, లేకపోతే పోతే మీరు ఎట్లా వెళ్తారు ఎమ్మెల్యే గారికి? మేము సవాల్ ఇస్తున్నాం. ఎంత తప్పు అది, ప్రజలే చెప్పాలి. ఒక చైర్మన్ బెల్ కొట్టి ఎమ్మెల్యే గారికి
కాకుండా బెల్ కొట్టుకొని నడవండి నడవండి అని, ఇంతకు ముందు ఒకసారి కమిషనర్ గారిని అట్లనే కొంగు పట్టుకొని నడవండి నడవండి అని తీసుకుపోయింది. ఇవాళ కూడా అదే స్టేజ్ లో ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, అందరినీ మాట్లాడనిస్తాము, అందరినీ ఇది చేస్తామని ఆయన చెప్తుంటే కూడా లే అని ఆమె అధికారాన్ని యూజ్ చేసుకొని, మరి అదే అధికారంలో ఉండి అదే అధికార పార్టీ ఎమ్మెల్యేకు గౌరవించకపోవడం ఎంత నీచమైన అవినీతి అనేది అందరు ప్రజలు గమనించాలి దీని గురించి. దీని ఏదో మేము ఆపోజిషన్ వాళ్ళం, మేము ఆయనను గౌరవిస్తున్నాం, కానీ ఆమె అధికారంలో ఉండి ఎమ్మెల్యేని గౌరవించకపోవడంపై మేము అందరం ఖండిస్తున్నాము.
I love you Tandur అని పెడతారంట. I love you Tandur తీసుకొని ఏం చేయాలి? హైదరాబాద్ రోడ్ నుంచి వికారాబాద్ వరకు రోడ్ సరిగా లేదు. ఫస్ట్ అది సరిగా పెట్టి మనకు డ్రైన్స్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, వాటర్ సప్లై కావాలి, రోడ్లు కావాలి. అది మొత్తం చేసి తాండూరుకి మనకు పనికొచ్చే ఫండ్ పెట్టుకోమంటే I love you Tandur పెడతారంట.
I love you Tandur. బయట I love you Tandur, లోపల లొట లొట. ఎక్కడ శానిటేషన్ అక్కడే, ఎక్కడ మోరీలు అక్కడే నిండున్నాయి. జేసీబీ తీసుకెళ్లి 6 నెలలు అమ్ముకున్నారు. మళ్ళీ మేము అడిగితే మళ్ళీ రిటర్న్ వచ్చింది. మళ్ళీ అది వచ్చి అక్కడనే మున్సిపాలిటీ ఉంది. వార్డులలో, ఏ వార్డులలో ఆ జేసీబీలు వాళ్ళ 6 నెలల ఇన్కమ్ అంటే ఇన్కమ్ ఎక్స్పెండిచర్ లో ఖాళీ ఎక్స్పెండిచర్ పెట్టిండ్రు. ఇన్కమ్ గాయబ్. ఇన్కమ్ చైర్మన్ జేబులో ఉంది, మున్సిపల్లో లేదు. ఇన్కమ్ డీటెయిల్స్ ఇవ్వలేదు. ఇది అన్యాయం జరుగుతున్నది. అది కూడా ఇన్కమ్ ఎక్స్పెండిచర్ ఎజెండా తోటే పంపించాలి. మరి నాలెడ్జ్ లేదా అంటే మనం 5 ఏళ్ళు ఏం నాలెడ్జ్ లేని చైర్పర్సన్ ని కూర్చోబెట్టుకొని తాండూరుని సర్వనాశనం చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి ఇలాంటి తప్పు చేయొద్దంటే మళ్ళీ ఎలక్షన్ లో అందరూ జాగ్రత్త పడాలని నేను అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను.
అరే, ఈ అవినీతి చైర్మన్ కి తీసుకొని ఎమ్మెల్యే గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అర్థం కాకొచ్చింది. ఈ రోజుకి అయిపోయి అయినా కూడా ఒక అవినీతి చైర్మన్ మీకు లేపుకొని పోతే మీరు తాండూరు కాన్స్టిట్యూన్సీ ఫస్ట్ సీజన్ అని మీరు ఎందుకు లేచిపోతున్నారు? ఆమె మళ్ళీ నిలబడది, ఆమె మళ్ళీ గెలవది, అంత ఎరక పెట్టుకొని కూడా మరి మా ఎమ్మెల్యే గారికి ఎవరు ప్రెషరు? మరి ఆ పెద్ద మనిషి ఎవరు? ఎవరు ప్రెషర్ వల్ల ఎమ్మెల్యే గారు ఆమెకి ఇంత మాట వింటున్నారు, ఇంత లొంగుతున్నారు? ఆ ఎమ్మెల్యే గారు అంటున్నారు అందరికీ సమానం, ఒక్కొక్క నిమిషం
ఇయ్యండి, 2 మినిట్స్ ఇయ్యండి అని అంటున్నారు.
వార్డు 1 నుంచి 36 వరకు ఒక్కొక్క నిమిషం ఇద్దాము, ఓట్ ఆఫ్ thanks చెప్తారని ఎమ్మెల్యే గారు అంగీకరించున్నారు, ఇస్తామని. ఆమె బెల్లు కొడితే ఎమ్మెల్యే గారు లేచిపోనీకి అక్కడ ఎందుకు ప్రెషర్ ఉంది? అట్లా ఏం జరిగింది? ఇంత అవినీతి చైర్మన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని మేము ఎమ్మెల్యే గారికి ప్రశ్నిస్తున్నాం.
మళ్ళీ అవినీతిలో ఎవరెవరు పాల్గొన్నారు? మళ్ళీ ఎందుకు నోరు మూసుకున్నారు? ఎందుకు ప్రశ్నించడం లేదు? దోపిడీ చైర్మన్.
ఈరోజు సాధారణ సమావేశం జరిగింది.
గత 4 సంవత్సరాలు అయితే ఏదైతే చేస్తా ఉన్నారో మళ్ళీ అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా సాధ్యమైనంత వరకు ఈ సంవత్సరంలో గత 4 సంవత్సరాలు జరిగినటువంటి కౌన్సిల్ గారు కూడా విరుద్ధంగా ఇప్పుడున్నటువంటి మా బీజేపీ సభ్యులే కానివ్వండి, సోమన్న గాని కానివ్వండి, మా కౌన్సిలర్స్ కానివ్వండి, చైర్మన్ గారితో సహకారంతో అందరినీ సమపాలితగా తీసుకుపోవడం జరిగింది. దాంట్లో ఒకరిద్దరు ప్రతిపక్షాలు కూడా ఏదో మా ఉనికి కోల్పోతున్నది, మమ్మల్ని జనాలు ప్రజలు నమ్మట్లేదు, ప్రజలు మర్చిపోతా ఉన్నారు, ఏదో ఒకటి మళ్ళా బట్టగాల్చి మీదేయాలనే ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం. దయచేసి ఈ సంవత్సర కాలంలో నిరంతరం తాండూరు అభివృద్ధికే, గతంలో వాళ్ళందరూ ఇప్పుడు కోటి రూపాయల అభివృద్ధి వచ్చింది, ప్రతి వాడిపోయినటువంటి దినంలో పాత బిల్స్ అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి పాత పేమెంట్స్ చేపించడమే కాకుండా తాండూరులో ఖచ్చితంగా తాండూరు ప్రజలు మనకు మ్యాండేట్ ఇచ్చి మనకు ఆ రోజు తక్కువ టైంలో మనల్ని భుజాలపైన పెట్టుకొని తాండూరు ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. వారికి తప్పకుండా మార్పు తీసుకురావాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నామో ఆ మార్పు దిశనే దాదాపు ఈ సంవత్సర కాలంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా నేను ఎజెండా చూస్తే ఒక 10 కోట్ల పని కూడా కాలేదు. దాదాపు ఒక 20-25 కోట్ల వరకు ఈ సంవత్సర కాలంలో జరిగింది వర్క్స్ మున్సిపల్ నుంచి కావడం జరిగింది. మున్సిపల్ నుంచే కాకుండా 15 నుంచి దాదాపు మున్సిపల్ నుంచి కూడా వర్క్స్ కూడా బాగా వాళ్ళలో మాత్రం మ్యాక్సిమం వర్క్స్ స్టార్ట్ కూడా కావడం జరిగింది. ఒక 50-60% కొన్ని వాళ్ళలో అయిపోవడం కూడా జరిగింది. ఈ ఫండ్స్ కాకుండా కూడా ఇప్పుడు మా సోదరు చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమృత్ ఫండ్స్ వస్తే కూడా దాదాపు 27 కోట్ల 50 లక్షల రూపాయలు. దాంట్లో ఆ రోజు పోచారం మన ప్రసాద్ కుమార్ గారు, మన స్పీకర్ గారు కానివ్వండి, శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, పొంగులేటి ఆ చిల్కవాగ్ అనేది ఇది ఈ మధ్య కాలంలో కబ్జాలకు గురై మొత్తం నాల లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని మళ్ళీ టెండర్ పెట్టించి దాదాపు ఇప్పటికి ఒక 20 కోట్ల టెండర్స్ కూడా, 16 కోట్ల టెండర్స్ అయిపోయినాయి. ఇంకా 20 కోట్లది మళ్ళీ ఎస్టిమేషన్స్ కూడా తయారు చేసి దాదాపు ఆ డిపిఆర్కి 30-35 కోట్లు అవుతుంది. అది కంప్లీట్ చేసే విధంగా ఒక ఫేస్ టెండర్స్ కూడా అయిపోయినాయి. రేపు మాకు వర్క్ స్టార్ట్ చేయబోతా ఉన్నాము. అదే కాకుండా ఈరోజు తాండూరులో మురుగునీటి ఒక మంచి గుల్ల చెరువు అనేది ఎక్కడ నీళ్లు పడ్డా దాంట్లో డైరెక్ట్ గుల్ల చెరువులకు పోవడం, అది పోవడం అది మంచిది కాదనే ఉద్దేశంతో ఆ నీళ్ళని ఏదైతే డ్రైనేజ్ వాటర్ ఉందో దాన్ని బయటికి వెళ్ళిపోవడానికి చెర్ల కలవకుండా.